Hello, good morning. Welcome to morning updates.
Manthena Satyanarayana Raju ఆశ్రమం. విజయవాడలో ఉన్న మంతెన ఆశ్రమానికి వేలాది మంది వెళ్తూ ఉంటారు. ఇక ఆయన టీవీలలో చెప్పే ఆరోగ్య సూత్రాలను పాటించేవాళ్లు చాలామందే ఉంటారు. అయితే చాలామంది చెప్తుంటారు తప్పితే వాళ్లు పాటించరు. కానీ మంతెన మాత్రం అలా కాదు. ఆయన చెప్పే ఆరోగ్య సూత్రాలను పాటిస్తే ఏం జరుగుతుందో, శరీరంలో ఎలాంటి మార్పులు చూడొచ్చో స్వయంగా ఆయనే పాటించి మరీ చెప్తుంటారు. చాలామంది ఆ చెప్పొచ్చాడులే అని లైట్ తీసుకుంటారు. కానీ ఆయన చెప్పిన ఆరోగ్య సూత్రాలను పాటిస్తే అద్భుతాలను చూసిన వాళ్లు చాలామందే ఉన్నారు. తాజాగా ఆయన మల మూత్రాల గురించి చెప్పిన వీడియో ఒకటి వైరల్ అవుతోంది. తెల్లారేసరికి బ్రష్ చేయకపోతే నోరు కంపు కొడుతుంటుంది. ఎదుటి వాళ్లు భరించడం కాదు, వాళ్ల నోరు వాళ్లే వాసన భరించలేరు. ఇక మోషన్ అంటారా, బాత్రూంలోకి వెళ్లారంటే గంటలు గంటలు, చివరికి ముక్కి మూలిగి మమ అనిపిస్తారు. ఆ మమ అనిపించిన టైంలో ముక్కు పుటాలు ఎగిరిపోతాయి చాలామందిలో. బాత్రూం తలుపు తెలిస్తే కంపు కంపు. ఆ కంపుని కవర్ చేయడం కోసం రకరకాల లిక్విడ్లు, బాత్రూం స్ప్రేలు. కానీ ఈయన మోషన్కి పోతే అస్సలు కంపే రాదట. అంతేకాదు, ఐదే ఐదు సెకన్లలో ఫ్రీ మోషన్ అయిపోతుందట. ఇక గత ముప్పై ఐదు ఏళ్లుగా ఈయన బ్రష్ చేయలేదట. నాలుక కూడా గీచింది లేదట. ఆయన ఎవరో కాదు, డాక్టర్ మంతెన. క్రమశిక్షణతో ఉంటే నాలా ఉండొచ్చు. నేను ముప్పై ఐదు ఏళ్ల నుంచి నాలుక గీయలేదు. పదిహేను ఏళ్లపాటు నేను అస్సలు బ్రష్ కూడా చేయలేదు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి అస్సలు నాకు ఆ అవసరమే రాలేదు. నా నోరు పాచి వాసన రావడం తెలియదు. ఎందుకంటే నోరు పాచి పట్టదు. ఇంకా బ్రష్ చేయాల్సిన అవసరం ఏముంటుంది? నోటి నుంచి దుర్వాసన రావడం కాదు, నోటి దగ్గర ముక్కు పెట్టి వాసన చూసినా రాదు. చొంగ బయటకు తీసి వాసన చూసినా కూడా ఏం బ్యాడ్ స్మెల్ రాదు. బ్రష్ చేసినా కూడా అరనిమిషం కంటే ఎక్కువ చేయను. కొన్నిసార్లు అది కూడా చేయను. గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ వచ్చి పేగు మొత్తాన్ని క్లీన్ చేసినా కూడా పావు స్పూన్ మోషన్ కూడా తన ప్రేగులో దొరకదు అని ఛాలెంజ్ చేసి చెప్తున్నారు ప్రముఖ నేచురోపతి వైద్యులు మంతెన సత్యనారాయణ రాజు. మంతెన ఈ పేరు చెప్తే చాలామంది ఆరోగ్యం బాగుపడింది అనేవాళ్లు ఎంతమంది అయితే ఉంటారో, నెగటివ్గా స్పందించే వాళ్లు అదే స్థాయిలో ఉంటారు. హా, ఆయన అలాగే చెప్తారులే, ఏదీ తినకపోతే మనిషి బతుకు ఎందుకు? ఆయన చెప్పినట్టు చేయాలంటే ఆస్తులు అమ్ముకోవాలి అని సెటైర్లు వేసేవాళ్లు ఉంటారు.
అయితే ఈయన జీ తెలుగులో చెప్పే ఆరోగ్య సూత్రాలకు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. అవన్నీ ఒక ఎత్తైతే తాజాగా రా టాక్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో Manthena చెప్పిన ఆరోగ్య సూత్రాలు, health tips నెట్టింట వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా Manthena లైఫ్ స్టైల్ గురించి మాట్లాడిన మాటలు తెగ సర్క్యులేట్ అవుతున్నాయి. నోరు, మలమూత్రాల దుర్వాసన గురించి Manthena ఏమన్నారంటే, మన నోరు బావుంది, వాసన రావడం లేదంటే గుర్తు ఏంటంటారు? నోరు మాత్రమే బావుందని కాదు, టోటల్ బాడీ మొత్తం బావుందని అర్థం. బ్యాడ్ బ్యాక్టీరియాలు లేనప్పుడు పాచి వాసన రాదు. ఏం జంతువు కూడా లైఫ్లో బ్రష్ చేయదు, నాలుక గీసుకోదు. బ్రష్ చేస్తేనే హెల్దీ, పేస్ట్ వాడితేనే హల్దీ అనుకుంటే చాలా పొరపాటు. అదే నిజమైతే డెబ్బై శాతం మందికి పిప్పళ్ళు ఎందుకు వస్తున్నాయి? వాళ్ల నోరు వాళ్లే వాసన చూసుకోలేరు. పక్షులు ఆరు తరువాత తినడం ఆపేస్తాయి, గుడులోకి వెళ్లి పడుకుంటాయి. పన్నెండు ఒంటి గంటలోపు మోషన్కి వెళ్ళిపోతాయి. తెల్లవారు తొమ్మిది పది గంటలకు వెళ్లి చూస్తే చెట్ల కింద రెట్టలు పడవు. ఎందుకంటే వాటి పొట్ట ఖాళీ అయిపోయింది. పక్షులు అంతే, గేదెలు, ఆవులు కూడా అంతే. సాయంత్రం అయితే తినడం ఆపేస్తాయి. తెల్లారేసరికి మోషన్కి పోయి కడుపుని క్లీన్ చేసుకుంటాయి. కాని మనిషి మాత్రం తింటూనే ఉంటాడు. మూడు నాలుగు కేజీల మలం స్టాక్ పెట్టుకుంటాడు. వెళ్ళి కూర్చుంటాడంతే. ఏదో కూర్చున్నానన్న పేరుకి. ఆ కొంచెం దానికి గంటలు గంటలు బాత్రూంలో కూర్చుని ముక్కుతాడు. వర్క్ ఫ్రమ్ హోంలా వర్క్ ఫ్రమ్ దొడ్డి. దొడ్లో కూర్చుని మరీ వర్క్ చేస్తున్నారు. కొంతమంది రెండు మూడు రోజులకు బాత్కి పోతారు. ఇంకొంతమంది వారం పది రోజులకు ఓసారి బాత్ రూంకి పోతారు. నెలకోసారి వెళ్లేవాళ్లని కూడా చూశాను. ఆవు పేడ వేస్తుంది. ఆ సుఖం మనిషికి లేదు. తినేటప్పుడు సుఖం, వెళ్లేటప్పుడు నరకం చూస్తున్నారు. దానికి కారణం లైఫ్ స్టైల్, ఫుడ్ హ్యాబిట్స్ సరిగా లేకపోవడమే. మలం కంపు, మూత్రం కంపు. హెల్దీగా ఉంటే ఇవేం ఉండవు. నా మలం, మూత్రం కంపు రాదు. నా చెమట వాసన రాదు. నా సాక్స్లు ఆర్నెళ్ల పాటు ఉతకకుండా వాడాను. ఇన్నర్లు కూడా రెండు మూడు రోజులు వాడతాను. ఒక జత బట్టలు పది రోజులు ఎక్కువగా వాడతాను. ఇవన్నీ కూడా నా మీద నాకు ఉన్న కంట్రోల్. ఆరోగ్యం ఉంటే ఎలా ఉంటామో ఈ సమాజానికి తెలియాలి.